ఏపీలో క్రమంగా సార్వత్రిక ఎన్నికల కోలాహలం నెలకొంటుంది. ఇంకో 4 నెలల్లో లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఈ దిశగా అనేక చర్యలు తీసుకుంటున్నారు. ప్రభుత్వం పార్టీ పరంగా అనేక సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగానే 11 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను ప్రకటించారు. గెలుపు గుర్రాలకే టికెట్ ఇస్తామనే సంకేతాన్ని పంపించారు. మహిళా, యువజన విభాగాల్లో కీలక మార్పులు చేశారు. ఈ రెండు విభాగాల్లోనూ కొత్త కమిటీని నియమించారు. గెలిచే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ పరిస్థితుల్లోని ఏపీలో నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలపైన టైమ్స్ now ETG opinion polls నిర్వహించింది. దీనికి సంబంధించిన సర్వే నివేదికను కొద్దిసేపటి కిందటే విడుదల చేసింది. అసెంబ్లీ ఎన్నికలు సమీపించిన ప్రస్తుతం పరిస్థితిలో ఈ సర్వే రిపోర్టు వెలువడడం ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. లోక్సభకు ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అనే అంశం మీద ప్రజల నుండి అభిప్రాయాలను సేకరించింది టైమ్స్ now ETG. అన్ని లోక్సభ నియోజకవర్గాలను ఈ ఒపీనియన్ పోల్స్ను నిర్వహించింది. అన్ని సామాజిక వర్గాల వయసు, విద్యార్థులు, ఉద్యోగులు, మహిళలు, వయోవృద్ధులు ఇలా అన్ని కేటగిరీలకు చెందిన వారి నుండి ఒపీనియన్స్ను తీసుకుంది. దీని ప్రకారంగా చూస్తే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే రాష్ట్రంలో అన్ని లోక్సభ స్థానాలను కూడా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వైప్ చేసి పారేస్తుంది. 24 లేదా 25 సీట్లను వైసీపీ సొంతం చేసుకుంటుంది. ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీకి దక్కే లోక్సభ స్థానాలను దాదాపుగా జీరో. ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీకి దక్కే లోక్సభ స్థానాలు దాదాపుగా జీరో అనే చెప్పాలి. గెలవడం అంటూ జరిగితే ఒక్క లోక్సభ సీటు మాత్రమే గెలుచుకుంటుంది. జనసేన, బీజేపీలు ఖాతాలు కూడా తెరవలేవు. ఓట్లను పరిగణలోకి తీసుకుంటే ఫ్యాన్స్ ప్రభంజనాన్ని సృష్టిస్తుంది. 50% ఓట్లను కొల్లగొడుతుంది. ఇది 2019లో వైసీపీకి పోలైన ఓట్ల శాతం కంటే అధికం. తెలుగుదేశానికి 37, జనసేనకు 10% ఓట్లు పడొచ్చు. బీజేపీకి దక్కే ఓట్ల శాతం 1గా తేల్చింది టైమ్స్ now ETG సంస్థ. లోక్సభ సీట్లో సాధించే విజయాన్ని అసెంబ్లీకి అన్వయించుకుంటే ఇక్కడ వైసీపీకి ఎదురు ఉండదు. ఇక్కడ క్లీన్ స్వైప్ నమోదైంది. లోక్సభ పరిధిలోని సగటు 7 అసెంబ్లీ స్థానాలను లెక్కలోకి తీసుకుంటే వైసీపీకి 151 కంటే ఎక్కువ సీట్లే లభిస్తాయి. 168 వరకు స్థానాల్లో వైసీపీ విజయ దుందుబి మోగిస్తుంది.